భారీ వర్షాలపై చంద్రబాబు సమీక్ష. వర్షాలు మరింతగా పెరిగినట్లయితే విద్యా సంస్థలకు సెలవులు ప్రకటిస్తూ ఆదేశాలు. రాష్ట్రంలో రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించిన నేపథ్యంలో వాగుల ద్వారా వచ్చే ఆకస్మిక వరద ప్రవాహాలను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు దిగువ ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కాలువలు, చెరువులు గట్లు, గొండ్లు గండ్లు పడకుండా పటిష్టం చేయాలని కూడా సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పారు. ఎగువ నుంచి వస్తున్న నీటిని సద్వినియోగం చేసుకుంటూ రోజుకు నాలుగు టీఎంసీలు సో నీరుని అయితే నిల్వ చేసుకోవాలని చెప్పారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పారు. అల్పపీడన ప్రభావం, వరద పరిస్థితిపై ఈయన సమీక్షించడం అయితే జరిగింది. ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో మనం చూసుకుంటే విద్యా సంస్థలకు సంబంధించి ఎక్కడైతే జిల్లాలో ఏ జిల్లాలో భారీగా వర్షాలు ఉంటాయో ఆ జిల్లాలో విద్యా సంస్థలకు సంబంధించి సెలవులు అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఆల్రెడీ సెలవులు అయితే రాబోతున్నాయి. అవి కొంతవరకు మ్యాక్సిమం ఇక్కడ ఒకవేళ ఆ సెలవులు లేకపోతే సెలవులు అయితే ఖచ్చితంగా ప్రకటించాలి. అయినా సరే ప్రభుత్వం సెలవులు అయితే ప్రకటిస్తూ ఉందన్నమాట అఫీషియల్గాన. సో భారీ వర్షాల నేపథ్యంలో సెలవులు అయితే ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్లకు ఆదేశాలు అయితే వెళ్ళినాయి. సో ఇది మనకి స్కూళ్ళకి సంబంధించి, అదేవిధంగా భారీ వర్షాలకు సంబంధించి చంద్రబాబు గారు అయితే అలర్ట్ అయితే ప్రకటించారు ప్రజలందరికీ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.